శ్రీవల్లితో మాట్లాడుతున్నా అనుకుని రామరాజుకి భద్రావతి గురించి చెప్తూ అడ్డంగా దొరికిపోయిన భాగ్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లితో మాట్లాడుతున్నానని అనుకుని భద్రావతి గురించి భాగ్యం ఏం చెప్పింది? రామరాజుకి దొరికిపోతే మరి రామరాజు వీళ్ళిద్దరికీ ఎలాంటి గుణపాఠం చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే నలుగురు ఆడవాళ్ళు కలిసి వెళ్ళి ఇద్దరు మగవాళ్ళని కొట్టి ఒక అమ్మాయిని సేవ్ చేసి తీసుకురావడం జరుగుతుంది. తీరా మోసి శోభ వచ్చిన తర్వాత ఇంకా తను చేసిన తప్పేంటి అన్ని వివరంగా చెప్పి ఇంకా ధీరజ్నైతే క్షమాపణ అడగడంతో ధీరజ్ని రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేయడమే ఆలస్యం, ఇంకా పరుగు పరుగున వెళ్ళి ప్రేమ కాస్త ధీరజ్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా ప్రేమను మిస్ అయిన భావన అప్పుడు కలుగుతుంది ధీరజ్కి. పదండి పదండి ఇంటికి వెళ్దామని అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతోటే ఆగు ధీరజ్ ఇక్కడే అని చెప్పి గబగబా నర్మద వెళ్ళి ఎర్రనీళ్లు తీసుకొచ్చి నీవు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు, ఎలాంటి దిష్టి నీకు తగలకూడదని చెప్పి దిష్టి తీసి మొత్తానికైతే లోపలికి తీసుకొస్తుంది. నిజంగా నేను ఏ తప్పు చేయలేదు నాన్న అని చెప్పాను కానీ నాకు తెలుసురా చిన్నోడా, నువ్వు తప్పు చెయ్యవు, నేను పెంచిన పెంపకం అలాంటిది. నా కొడుకులు ఆడవాళ్ల విషయంలో తప్పు చేసే మనుషులు కాదు, ఆడవాళ్ళని కాపాడే వాళ్ళు, పద్ధతిగా నడుచుకునే వాళ్ళే తప్ప ఆడవాళ్ళ విషయంలో తప్పుగా ప్రవర్తించే వ్యక్తులు కానే కాదు, నాకు తెలుసురా నీ గురించి అనగానే అసలు శోభ ఎక్కడుందో ఎలా తెలుసుకున్నారు వదినా అని చెప్పనేసరికి ఆడవాళ్ళంతా కలిసి మరీ వెళ్ళి తీసుకొచ్చారా చిన్నోడా అంటూ తిరుపతి మాట్లాడతాడు. మొత్తానికైతే సాధించేశారు ఆడవాళ్ళ మజాక. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళంతా కలిస్తే ఏదైనా సాధ్యమే అని అనిపించేశారా చిన్నోడా అని చెప్పనేసరికి అంతా నవ్వుకుంటారు. సరే అక్క, అందరూ ప్రశాంతంగా భోజనం చేద్దాం, పండగ పూట ఎవరూ కడుపు నిండా తిండి కూడా తినలేదు, చిన్నోడు వెళ్ళినప్పటి నుంచి అందరూ అక్కడే రోడ్ల మీదే ఉన్నాము అని చెప్పాను కానీ సరే 10 నిమిషాల్లో వంట చేసేస్తాను అంటూ గబగబా వంటగదిలోకి వెళ్ళి అందరూ చక్కచకా చేసేసి చక్కగా అందరూ కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటారు. అంతా సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉండేసరికి అందరినీ చెప్పారు, నా గురించి ఎవరూ చెప్పలేదు అని చెప్పి మొహం మార్చుకుంటుంది వల్లి. ఏంటమ్మా వల్లి అంత డల్గా కూర్చున్నావు అంటూ తిరుపతి అడిగేసరికి అది కాదు బాబాయ్, అసలు వాడిని నేనే పట్టుకున్నాను తెలుసా అని చెప్పనేసరికి నువ్వు పట్టుకున్నావా అనగానే అవును బాబాయ్, వాడు బండదానా అన్నాడు, అందుకని పగతో కోపంతో పట్టుకుని చేత కొట్టేసింది వాడిని పట్టుకుని అని చెప్పి నవ్వుకుంటారు అందరూ కూడా. నేను బండలా ఉన్నానా బాబాయ్ అనగానే లేదమ్మా బొద్దుగా ముద్దుగా ఉన్నావు అని చెప్పనేసరికి చూడు బాబాయ్ అందరూ ఎలా నవ్వుతున్నారో అని చెప్పనేసరికి సరే అందరూ వెళ్ళి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి బుజ్జమ్మ, నాకు మిల్లుకి వెళ్ళే పనుంది, మిల్లు చూసుకోవాలి. ఉదయం నుంచి మిల్లు వైపే వెళ్ళలేదు. చిన్నోడిని స్టేషన్లో పెట్టారనగానే నాకు గుండెల్లో ఏదో గాబరాగా అనిపించింది. నా కొడుకులు ఎలాంటి తప్పు చేయరు, అలాంటి నా కొడుకులకి ఇలాంటి పనేంటి, ఇలాంటి శిక్ష ఏంటి, కొన్ని రోజులుగా నా కుటుంబానికి ఏదో జరుగుతుంది అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఎదిరింటి వాళ్ళు కూడా ఈ విషయం అంతా తెలుసుకుని మనమే తప్పుగా అనుకున్నామనగానే వాడు అలాంటి వాడే, ఏదో చేసుంటాడు ఆ రామరాజుగాడు, అయినా మన అమ్మాయి విషయంలో వాడు చేసింది మోసమే కదా అంటూ మాట్లాడేసరికి సర్లే అని చెప్పి ఒరే విశ్వ అని చెప్పాను కానీ హా అత్త అని చెప్పాను కానీ బయటికి వెళ్దాం పనుంది రారా అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్తారు. ఈ మధ్యన వీళ్ళిద్దరూ ఎక్కువగా తిరుగుతున్నారత్తయ్య, ఏదో ప్లాన్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. వీళ్ళ కళ్ళు ఎప్పుడూ రామరాజు అన్నయ్య కుటుంబం మీదే కదా ఉంటుంది. వాళ్ళ కుటుంబాన్ని ఏదైనా చెయ్యడం కోసమే ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమో అనిపిస్తుంది అత్తయ్య అని చెప్పాను కానీ వీళ్ళిద్దరూ కలిసి ఏం ప్లాన్ చేస్తారే అనగానే అదే అర్థం కావట్లేదు, ఈ మధ్య వీడు సోకులు ఎక్కువగానే చేస్తున్నాడు అత్తయ్య అని చెప్పనేసరికి అయితే ఒక కంట కనిపెట్టాలి, ఏదో ప్లాన్ చేస్తుందేమో భద్రావతి కలిసి అని చెప్పి అనుకుంటారు ఇంకా అత్త కోడళ్ళిద్దరూ. ఇంకా వీళ్ళిద్దరూ నేరుగా భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఏంటి భాగ్యం, 10 లక్షలు తీసుకుని సుమారు 10 రోజులైంది, ఇప్పటికి ఎలాంటి ప్రాసెస్ లేదు, ఎలాంటి పని చేయలేదు, ఆ అమూల్య విశ్వం వంక కూడా చూడడం లేదు, విశ్వతో మాట్లాడడం లేదు, అసలు ఏమీ ఉపయోగం లేదు. నీ కూతురు అక్కడుండి ఏం చేస్తుంది? నీ వల్ల కాకపోతే చెప్పు, మా 10 లక్షలు మాకు ఇచ్చేసేయ్, మేమే ఏదో ఒకటి చేసుకుంటాము అని చెప్పాను. కానీ అయ్యో అలా అంటారేంటండి, 10 లక్షలు ఇచ్చేయమంటే ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చేస్తాము అని చెప్పాను. కానీ అదేంటి భాగ్యం, మొన్న 10 లక్షలు తీసేసుకోండి అంటూ మాట్లాడావు ఆ రోజు బతుకమ్మ పండగ రోజు అనగానే ఏదో మాట్లాడానండి, మీకు ఖచ్చితంగా పని చేసి పెడతాం, మా అమ్ములు చేస్తుంది అని చెప్పనేసరికి ఆ చేస్తుంది చేస్తుంది అంటూ పక్క నుంచి కోరస్ పాడతాడు. ఇంకా ఆనందరావు అయితే ఏం చేయడమో ఏంటో, సుమారు 10 రోజులైనా ఎలాంటి కొంచెం కూడా ఏమీ కదలిక మెదలిక ఏమీ లేదు. ఎప్పుడు పెళ్ళి ప్రేమించుకుంటారు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని చెప్పాను. కానీ నాకు డౌట్ అండి, మీరు నిజంగా ఈ రెండు కుటుంబాలు కలవడం కోసమేనా మీరు ఇదంతా చేస్తుంది, లేదైనా రామరాజు అన్నయ్య గారి మీద పగ తీర్చుకోవడం కోసమా అనగానే అదేంటి భాగ్యం అలా మాట్లాడతావు, రెండు కుటుంబాలు కలవాలనే కదా కోరుకుంటాము. మా ఇంటి నుంచి ఇద్దరు ఆడవాళ్ళు ఆ ఇంటికి వెళ్ళారు, ఆ ఇంటి నుంచి ఒక ఆడపిల్లనైనా మేము తెచ్చుకుంటే బాగుంటుంది కదా, అందుకోసమనే ఆ అమూల్యకి మా విశ్వగాడికి పెళ్లి చేద్దామని. ఆ విషయం వెళ్ళి రామరాజుని అడిగితే రామరాజు ఒప్పుకోడు, ఎందుకంటే ఇదంతా మేము పగతోటి కక్షతోటి చేస్తున్నామని.
అసలు ప్రేమించి పెళ్లి చేసుకుంటే అప్పుడు మాట్లాడొచ్చు కదా, పెళ్లి జరుగుతుంది కాబట్టి అని చెప్పనేసరికి ఎందుకో నాకు అనుమానంగానే ఉంది, సర్లేండి అని చెప్పనగానే ఇదిగో మరొక 1,00,000 రూపాయలు ఇస్తున్నాను, తొందరగా నీ కూతురికి ఫోన్ చేసి పని మొదలు పెట్టమని చెప్పు. ఈరోజు సాయంత్రం ఆ అమ్మాయిని తీసుకుని వీధి చివర ఉన్న పార్కు దగ్గరికి రమ్మని చెప్పు, అప్పుడు మా విశ్వ అక్కడికి వెళ్ళి అమ్మాయితో మాట్లాడతాడు అని చెప్పనేసరికి సరేనండి ఏదోటి చేస్తాను అనగానే ఏదొకటి చేయడం కాదు, సాయంత్రం 6 గంటలకి పార్కు దగ్గరికి రమ్మని చెప్పు, మా విశ్వ అప్పుడు మాట్లాడతాడు. ఇంట్లో మాట్లాడడానికి అవకాశం ఉండట్లేదు కదా, ఇంటి బయట కూడా కుదరడం లేదు, కాలేజీ దగ్గర కూడా కుదరడం లేదు, అందుకని అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. 1,00,000 రూపాయలు కాస్త తీసుకుని ఓ తెగ మురిసిపోతూ ఉంటారు. భాగ్యం, మనం ప్రమాదంలో ఇరుక్కుపోతున్నామని అనిపిస్తుందే, మన అమ్మాయి విషయంలోనే మనము ఏదో తప్పుగా ప్రవర్తిస్తున్నామని ఆ రామరాజు వదిలిపెట్టేవాడు కాదు. అలాంటిది తన కూతురి విషయంలో ఎంత కుట్ర చేస్తున్నామన్న విషయం తెలిస్తే మన అమ్మాయిని బ్రతకనిస్తాడంటావా, ఆ ఇంట్లో ఉండనిస్తాడంటావా? నాకెందుకో అనుమానంగా ఉందే భాగ్యం, నువ్వు తొందరపడి డబ్బులు తీసుకుని పని చేసి పెడతాను అంటున్నావు, ఏ తేడా వచ్చినా కానీ మన అమ్మాయి కాపురం కుప్ప కూలిపోతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పాను. కానీ ఏం ఉండదయ్యా, ముందు అమ్మడికి ఫోన్ చేయాలి అని చెప్పనేసరికి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా అలాగే చూస్తున్నావు, వెళ్ళు వెళ్ళి అమ్మడికి ఫోన్ చేయాలి, ఫోన్ తీసుకురా అనగానే అలాగే భాగ్యం అని చెప్పి తీసుకొచ్చి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఇంకా ఫోన్ చేద్దామనుకునేసరికి ఇందులో ఎన్ని పుల్లలు ఉన్నాయో చూసుకున్నావు అసలు అనగానే ఏమో భాగ్యం నాకేం తెలుసు, నేనేం వాడతాను అనగానే ఇందులో ఒక్క పుల్ల కూడా లేదు, ఎలా ఫోన్ మాట్లాడతాను, అమ్మడితో ఇంచుమించు ఒక అరగంట పావుగంట అయినా మాట్లాడాలి, ముందు ఛార్జింగ్ పెట్టు తర్వాత మాట్లాడతాను అని చెప్పి డబ్బు కాస్త తీసుకెళ్ళి దాచిపెడుతుంది. ఇంకా ఇక్కడ అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు కదా. అందరూ సంతోషంగా ఉండేసరికి ఈరోజు లక్ష్మీదేవి పూజ చేయాలనుకున్నాం కదా, ఉదయం పూజ అర్ధాంతరంగా ఆగిపోయింది, అందరూ కలిసి గుడికి వెళ్దాం పదండి అని చెప్పి అనేసరికి మరి నాన్న అని చెప్పాను కానీ మీ నాన్న రైస్ మిల్లుకి వెళ్ళారు కదా, ఇప్పుడు రారు, చిన్నోడా పెద్దోడా వెళ్ళి ఆటో ఏదైనా తీసుకురండి, బళ్ళు మీద కొంతమంది వచ్చినా మిగిలిన వాళ్ళు ఆటోలకి రావాలి కదా అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పి వెళ్ళి ఆటో తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇంకా ఫోన్లు తీసుకొస్తారు. ఫోన్లు తీసుకురావడంతో ఎందుకు గుళ్ళో ప్రశాంతంగా ఉండకుండా ఫోన్లు తీసుకురావడం, అందరూ ఫోన్లు ఇంటి దగ్గర పెట్టేసేయండి, ఒరే పిల్లలు మీరు మాత్రం తెచ్చుకోండి, ఆడవాళ్ళు మీకెందుకు ఫోన్లు, ఎవరు ఫోన్లు చేస్తారు, ఇప్పుడెవరూ చెయ్యరు కదా, ఒకవేళ మీ మామయ్య గారు చేస్తే వీళ్ళల్లో ఎవరికైనా చేస్తారులే, వచ్చాక మిశ్రకాలు చూసుకుని చేసుకుందరు గాని అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఆడవాళ్ళంతా ఫోన్లు వదిలేస్తారు. వల్లి ఫోను ఛార్జింగ్ లేక వల్లి ఛార్జింగ్ పెట్టేసి బయట టేబుల్ మీదే వదిలేస్తుంది. అందరూ వెళ్ళిపోతారు తాళం వేసుకుని. అందరూ గుడికి వెళ్ళి ప్రశాంతంగా అక్కడ ప్రదక్షిణాలు చేస్తూ దైవ దర్శనం చేసుకుని కొంచెం సేపు ఇక్కడే కూర్చుందామత్తయ్య, చాలా ప్రశాంతంగా ఉంది, ఈరోజు చాలా హ్యాపీగా కూడా ఉంది, ధీరజ్ మీద పడ్డ నింద తొలగిపోయింది, ధీరజ్ క్షేమంగా ఇంటికి వచ్చాడు, అంతకు మించిన సంతోషం మనకేముంటుంది, ఈ దీపావళి పండగ రోజు చాలా సంతోషంగా జరుపుకోవాలి, దైవ దర్శనం అయ్యాక ఇంటికి వెళ్ళాక అందరూ దీపావళి పండగ చేసుకోవాలి అని చెప్పనేసరికి అవును చేసుకోవాలి అని నాకు అవ్వచ్చు ఇవ్వచ్చు అని అవి కాలుస్తాను ఇవి కాలుస్తాను అందరూ చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటారు. నవ్వుకుంటూ ఉండేసరికి ఇంకా రైస్ మిల్కి వెళ్ళిన రామరాజు కాస్త ఇంకా ఇంటికి వెళ్ళి టీ తాగుదామని చెప్పి బయలుదేరి వస్తాడు. వీళ్ళంతా గుడికి వెళ్తున్నారన్న విషయం చెప్తారు కానీ రామరాజు మర్చిపోతాడు ఆ పని హడావిడిలో. ఆల్రెడీ బుజ్జమ్మ ఫోన్ చేసి చెప్తుంది మేమంతా గుడికి వెళ్తున్నామని, మర్చిపోతాడు. ఇంకా ఇంటికి వచ్చేసేసరికి వీళ్ళంతా గుడికి వెళ్తున్నామని కదా చెప్పారు, ఛ కంగారులో మర్చిపోయాను నేను, సర్లే ఒక పావుగంట అరగంట సేపు కొంచెం సేపు నడుం వాల్చుకుని అప్పుడు వెళ్తాను అని చెప్పి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి అలా పడుకుంటాడు నడుం వాల్చుకుని. నడుం వాల్చుకుని పడుకునేసరికి ఇంకా ఈలోపు ఛార్జింగ్ పెట్టింది కదా ఫోను, పెట్టిన ఫోన్ ఛార్జింగ్ కాస్త ఎక్కేసాయా పుల్లలన్నీని అని చెప్పాను కానీ హాయ్ ఎక్కేసాయి ఆవిడ గారండి అని చెప్పాను కానీ మరి ఇంకేటి చూస్తున్నారు, ఫోన్ అట్రండి ఫోన్ చెయ్యండి అని చెప్పనేసరికి సరేనని ఫోన్ తీసుకొచ్చి ఫోన్ చేస్తుంది. ఫోన్ తీసుకొచ్చి ఫోన్ చేసేసరికి సరే అని ఇంకా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రింగ్ అవుతూ ఉండేసరికి రామరాజు కొంచెం ఉదయం నుంచి అలసటతో ఉన్నాడు కదా, మత్తుగా నిద్ర పట్టేస్తుంది. అమ్మడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనగానే మళ్ళీ చెయ్యండి అని చెప్పనేసరికి మళ్ళీ చేయడంతో ఇంకా రామరాజుకి తులుక్కున మెలకు వస్తుంది. మెలకు వచ్చేసరికి ఎవరి ఫోను మోగుతుంది అని చెప్పి అనుకుంటూ అటు ఇటు చూసేసరికి టేబుల్ మీద ఉన్న ఫోను ఛార్జింగ్లో ఉన్న ఫోను మోగుతుంది. ఎవరిది ఫోను, వీళ్ళు ఫోన్ తీసుకువెళ్ళలేదే ఏంటి, ఛార్జింగ్ లేదని వదిలేశారేమో అని చెప్పి అనుకుంటూనే వెళ్ళి చూసేసరికి భాగ్యం అని ఉంటుంది. అంటే అమ్మ అని ఉంటుంది. అమ్మ అని ఉండేసరికి ఈ భాగ్యానికి అత్తమాను పనేమీ లేనట్టుంది. కూతురికి ఫోన్ చేసి ఇక్కడ విషయాలన్నీ తెలుసుకుని నా బుర్ర తినడం తప్ప ఈ భాగ్యానికి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి ఫోన్ ఇలా తీసుకుని లిఫ్ట్ చేయడమే ఆలస్యం, అమ్మడు అని చెప్పి మాట్లాడేసరికి మాట్లాడడంతో రామరాజు ఏం మాట్లాడు.
ఏంటమ్మడు ఏం మాట్లాడడం లేదు? సరే గాని పక్కన ఎవరైనా ఉన్నారా? సరే నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ భద్రావతి గారు ఇంటికి వచ్చారు, మరొక 1,00,000 రూపాయలు ఇచ్చారు. లేదంటే ముందు మనకిచ్చిన 10 లక్షలు తిరిగి ఇచ్చేయమని చెప్తున్నారమ్మడు. ఏం చేయాలో అర్థం కాలేదు. నువ్వంట ఏ పని చేయడం లేదంట, అమూల్యను విశ్వాను కలిపే ప్రయత్నాలు ఏమీ చెయ్యట్లేదని ఆ భద్రావతి నా మీద సీరియస్ అయిపోతుంది. నేను ఏదో సర్ది చెప్పాను, కానీ ఇంకొక 1,00,000 రూపాయలు ఇచ్చి మీ అమ్మాయిని సాయంత్రం వీధి చివరున్న పార్కు దగ్గరికి 6 గంటలకి అమూల్యాన్ని తీసుకుని రమ్మని చెప్పమని చెప్పారు అని చెప్పనేసరికి ఏం చేస్తావో తెలీదే అమ్మడు, వాళ్ళిద్దరినీనంట కలుపు, వాళ్ళిద్దరినీ కలిపితే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారంట, ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటే అన్నయ్య గారికి దృష్టిలో వాళ్ళు మంచి చేస్తారంట. ఏమో ఆ భద్రావతి చెప్పడం అయితే రెండు కుటుంబాలు కలవాలనే కోరుకుంటున్నాను అని చెప్పింది. రెండు కుటుంబాలు కలవాలని కోరుకుంటే డైరెక్ట్గా రామరాజు అన్నయ్య దగ్గరికి వెళ్ళి అడగాలి కదా, వాళ్ళు అలా అడగట్లేదు అంటే ఏదో ఉందని నాకు అనిపిస్తుంది. ఏదైతే ఏమైందమ్మడు, మనకైతే డబ్బులు వస్తున్నాయి కదా, ముందు 10 లక్షలు కూడా అల్లుడు గారికి ఇచ్చేశాము. లేదంటే అల్లుడు గారి దగ్గర మనం పెళ్లికి ముందు తీసుకున్నామన్న విషయం బయట పడిపోయి ఉండేది. ఆ విషయం బయట పడకుండానే ఆ భద్రావతి ఇచ్చిన 10 లక్షలు ఇచ్చేసి ఏదో మేనేజింగ్ చేసేసాము. ఇప్పుడు మరొక 1,00,000 రూపాయలు ఇచ్చారు. నీ దగ్గర ఉన్న నగలన్నీ గిల్టు నగలన్నీ తెలియకముందే ఈవిడిచ్చిన డబ్బులతో ఒక్కొక్క నగ మార్చేయాలి. ఆ ప్రేమ దగ్గర ఉన్న నగల్లో కూడా నీ 2 నగలు కలిసిపోయాయి అని చెప్పావు కదా, ఆ విషయం బయటపడుతుందేమో చూసుకోవాలి. లేదంటే ఆ విషయం బయటపడినా దొరికిపోతామమ్మడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి సరే అమ్మడు, సాయంత్రం అంట ఆ పార్కు దగ్గరికంట అమూల్యను తీసుకునిరా, మర్చిపోవద్దు. ఆ భద్రావతి చాలా సీరియస్గా చెప్పిందమ్మడు. 10 లక్షలే అనుకుంటే ఇంకొక లక్ష ఇచ్చి 11 లక్షలు చేసింది. ఏదైతే ఏముంది, ఆ అమూల్యని వాళ్ళిద్దరినీ కలిపావు అంటే, నువ్వు కొంచెం హెల్ప్ చేసావంటే ఆవిడ దగ్గర నుంచి మరొక 10 లక్షలు లాగేసి నీకు బంగారం చేయించేస్తాను. అప్పుడు ఆ ఇంట్లో నీకు గిల్టు బంగారం ఉందన్న విషయం ఎవరికీ తెలియకుండా ఉంటుంది. ఆ విషయం బయటకు వస్తే మళ్ళీ నీకు ప్రమాదం కదా అమ్మడు అని చెప్పి మాట్లాడేస్తుంది. ఇంకా భాగ్యమైతే ఇంకా లొడా లొడా మాట్లాడేస్తూ, పైగా మనం పేదవాళ్ళమని, ఈ ముందు నుంచి మనం ఇడ్లీలు అమ్ముకున్న వాళ్ళమని, ఈ విషయాలన్నీ తెలియకుండా ముందే మనం ఇదంతా చేసేయాలమ్మడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళిద్దరినీ కలపాలమ్ముడు. ఏదో ఒకటి నువ్వే చెయ్యాలి. నీ బుర్రకు పదునెట్టేసి నువ్వు ఏదోటి చేసేస్తే ఇంకా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారమ్మడు, ఆ భద్రావతి గారు చెప్పారు అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఏంటమ్మడు సైలెంట్గా ఉంటావేంటి, నేను ఇంతసేపు మాట్లాడుతున్నా నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడవేంటి అనగానే, మీరు పావు గంటలో నా ఇంట్లో ఉండాలి అని చెప్పి రామరాజు కాస్త ఫోన్ పెట్టేస్తాడు.
ఒక్కసారిగా భాగ్యం ఇటు ఆనందరావుకి గుండాగినంత పనైంది. అచ్చు బాబో ఏంటిదంతా, ఇప్పుడు వరకు విన్నది రామరాజు అన్నయ్య గారు అనగానే అవునండి ఆవిడ గారండి, ఇంకా మన జీవితాలు అయిపోయినట్టే, ఇప్పుడు గనక మనం వాళ్ళకి కనిపించామంటే ఇంకా అయిపోయినట్టే, మన అమ్మాయి జీవితం ఏమవుతుందో ఏంటో ఆవిడ గారండి అని చెప్పి ఇంకా కంగారు పడిపోతూ ఉంటారు వీళ్ళిద్దరూ. అయితే రామరాజు అలాగే కోపంతో కూర్చుని ఉంటాడు. అంటే ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పారా, మోసాలు చేశారా, నా కొడుకు దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నారా, అయితే ఆ రోజు నా కొడుకు ఇచ్చింది లక్ష అని చెప్పింది అంతా అబద్ధమన్నమాట. ఆ పెద్దోడు మాట్లాడకముందే వల్లియే చెప్పేసింది కదా, వాళ్ళని ఇంటికి పిలిపించిన తర్వాత అసలు విషయం చెప్తారు అనుకుంటే ఈలోపు గుండె నొప్పి వచ్చిందని నాటకమాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. వదలకూడదు వీళ్ళని, ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు అని చెప్పి ఇంకా రామరాజు చాలా కోపంతో కూర్చుని ఉంటాడు. ఈలోపు గుడికి వెళ్ళిన వాళ్ళు కాస్త అందరూ వచ్చేస్తారు. అందరూ వచ్చేసేసరికి ఏంటండి ఎప్పుడొచ్చారు, మేము గుడికి వెళ్తున్నామని చెప్పాం కదా, మర్చిపోయి వచ్చారా లేక ఇప్పుడే వచ్చారా అనగానే ఇప్పుడే వచ్చాను బుజ్జమ్మ, కొంచెం తలపోటుగా ఉంది, టీ ఇస్తావా అని చెప్పాను కానీ అలాగేనండి అనగానే అమ్మ మాకును అని చెప్పనేసరికి అందరికీ తీసుకొస్తాను, టీలు తాగి వెళ్ళి రెడీ అయ్యి రండి, దీపావళి పండగ చేసుకోవాలి కదా అని చెప్పాను కానీ అమ్మ వల్లి మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పు, లేదంటే మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పనేసరికి ఎందుకండి ఇప్పుడు అని చెప్పాను కానీ చెప్పమని చెప్తున్నానా వల్లి చెప్పు అని చెప్పనేసరికి అడిగిన వేదవతి అయితే వల్లికి సమాధానం చెప్తాడు రామరాజు. మళ్ళీ ఏం జరుగుంటుంది అని చెప్పాను కానీ ఏమో ఏం జరిగిందో, మామయ్య గారు చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి అనుకుని ఫోన్ ఇలా తీసుకుని ఫోను అమ్మడు అని అమ్మకు ఫోన్ చేసేసరికి ఫోను మోగడంతో వీళ్ళిద్దరూ అప్పుడు వరకు షాక్లోనే ఉండిపోతారు. ఎప్పుడైతే మళ్ళీ ఫోన్ మోగుతుందో షాక్లోంచి బయటికి వస్తారు. బయటికి రావడంతో అమ్మడు అమ్మడు అని చెప్పాను కానీ అమ్మా ఏమైందమ్మా, నిన్ను మామయ్య గారు ఇక్కడికి రమ్మంటున్నారు, లేదంటే మామయ్య గారే అక్కడికి వస్తాను అని చెప్పమన్నారు, ఏం జరిగిందమ్మా అని చెప్పనేసరికి అది అమ్మడు అని చెప్పాను కానీ ఎక్కడున్నావమ్మడు అనగానే నేను ఇక్కడే హాల్లోనే అందరి ముందే ఉన్నాను అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం మాట్లాడొద్దు భాగ్యం అని చెప్పాను కానీ పక్కకు రావడం మాట్లాడడం కుదురుతుందా అని చెప్పనేసరికి కుదరకపోవచ్చమ్మా, అందరూ ఇక్కడే ఉన్నారు కదా, పక్కకి వస్తే అనుమానం వస్తుంది అని చెప్పాను కానీ ఇప్పుడు మేము రాలేము, మేము ఏదో ఒక ఊరు వెళ్ళిపోయామని చెప్పు అని చెప్పనేసరికి ఏమైందమ్మా అని చెప్పనేసరికి ఏమంటున్నారు వల్లి, ఇప్పుడు రాలేము ఏదో ఒక ఊరు వెళ్ళిపోయాము అని చెప్పమంటున్నారా అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ మామయ్య గారు ఎలా కనిపెట్టేశారు ఈ మాట వీళ్ళు అన్నారని అని చెప్పనేసరికి అదేం లేదు మామయ్య గారు అని చెప్పనేసరికి, అమ్మా నువ్వు తొందరగా రావమ్మా, లేదంటే మామయ్య గారే అక్కడికి వస్తాను అని చెప్పమన్నారు అని చెప్పనేసరికి భాగ్యం ఇంకా మనది అయిపోయింది రోజుతో మన జీవితం, మన చాప్టర్ ముగిసిపోయింది. ఎవరో ఏదో చెప్తారు అనుకున్నాం కానీ నిజాలన్నీ మనమే చెప్పేశాము, ఇంకా మన బతుకు అయిపోయినట్టే అని చెప్పనేసరికి ఇంకా వస్తున్నారా లేదా అని చెప్పాను కానీ వస్తున్నామని చెప్పు అని చెప్పనేసరికి ఏదైతే అదే అయిందండి, నిండా మునిగాక చలేందుకు అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది భాగ్యం. సరే వస్తున్నాము అని చెప్పి ఫోన్ పెట్టేయడంతో అసలు ఏం జరిగింది, మామయ్య గారు ఎందుకు అంత కోపంగా ఉన్నారు అని ఫోన్ అంక చూసేసరికి అప్పటికి పావు గంట క్రితం భాగ్యం నుంచి ఫోన్ రావడం, ఆ ఫోను సుమారు 20 నిమిషాల పాటు మాట్లాడినట్టుగా ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి అయితే. అంటే అమ్మ వాళ్ళు ఇంతకు ముందే ఫోన్ చేశారన్నమాట, కొంపతీసి నాతో మాట్లాడుతున్నట్టుగానే ఏదైనా మాట్లాడేసిందా ఏంటి, అలా మాట్లాడేయడంతో కంగారు పడిపోతుందా ఏంటి అని చెప్పి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది వల్లి అయితే. బుజ్జమ్మ కాఫీ అనగానే పెడుతున్నానండి అని చెప్పి కాఫీ పెట్టి అందరికీ తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి వీళ్ళిద్దరూ కాస్త రెడీ, వీళ్ళిద్దరూ వస్తారు. వచ్చేసరికి అది అన్నయ్య గారండి అంటూ వచ్చి కాళ్ళ మీద పడిపోతారు. లేవండి ముందు పైకి, మీ నంగనాచి కబుర్లు మీ నంగనాచి వేషాలు నేను చూడలేను, లేగండి, మీరు మీ నాటకాలు ఆడింది చాలు, మీరు చేసినవన్నీ కూడా చెప్పేశావు కదా భాగ్యం, ఇంకెందుకు భయపడతావు? మీరు ఏం మోసం చేశారో, నా కొడుకును మోసం చేసి 10 లక్షలు ఎలా తీసుకున్నారో, మీకు ఏ ఆస్తి లేదు అన్న విషయం ఎలా దాచిపెట్టారో, అమూల్యకి అటు విశ్వగాడికి ఎలాగా ప్రేమ అయినో నడపాలని భద్రావతి దగ్గర 10 లక్షలు తీసుకున్నారో అన్ని విషయాలు చెప్పేశావు కదా భాగ్యం, ఇంకెందుకు భయపడతావు? తెలియాల్సినవేమున్నాయి, అన్నీ తెలిసిపోయాయి కదా. ఇప్పుడు నువ్వు ఏం నంగనాచి కబుర్లు చెప్పినా చెప్పలేదు అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే చెప్పింది నువ్వు, విన్నది నేను. నీకు నాకు మధ్య మరొక వ్యక్తి లేరు. మరొక వ్యక్తి ఉంటే నిజంగా నాటకమనే చెప్పేదానివేమో, కానీ ఇక్కడ మరొక వ్యక్తి లేరు. విన్నది స్వయంగా నేనే, చెప్పింది స్వయంగా నీ కంఠస్వరంతో నువ్వే. ఇంకా చేసేదేమీ లేదు. అమ్మా వల్లి అని చెప్పనేసరికి మామయ్య గారండి అని చెప్పాను, కానీ నేను మర్యాదగానే చెప్తున్నాను, ఇంట్లోకి వెళ్ళి నీ లగేజీ బ్యాగ్ సర్దుకుని బయటికి వచ్చేస్తే బాగుంటుంది అని చెప్పనేసరికి ఏమైంది మామయ్య అని చెప్పి నర్మద అంటుంది. అనేసరికి వీళ్ళు ఎంత మోసం చేసి ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిందో తెలుసమ్మా నర్మద, వీళ్ళకి ఎలాంటి ఆస్తి లేదంట.
కానీ ఆస్తి ఉందని చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేసి పెళ్లి చేశారు. సరే, ఆడపిల్ల పెళ్లి కదా, ఏదో చేశారు అని వదిలేద్దాం. కానీ పెళ్లికి ముందే పెద్దోడిని 10 లక్షల రూపాయలు అప్పు చేసి మరీ తీసుకునేటట్టు చేశాడు. ఎరా పెద్దోడా, నేనంత పరాయివాణ్ణి అయిపోయానా, లేక అంత పెద్దవాడివి అయిపోయావా నువ్వు? ఈ తండ్రికి చెప్పకుండా సొంత నిర్ణయాలు తీసుకుని మరీ వాళ్ళకి 10 లక్షల రూపాయలు అప్పు చేసి ఇచ్చావా అని చెప్పనేసరికి, అది నాన్న పెళ్లి జరగదు ఆపేద్దాము అన్నారు. వీళ్ళు నిజంగానే కోటీశ్వర్లేమో, సరైన సమయానికి డబ్బు అందకపోతే పెళ్లి ఆపుతానంటున్నారు. ఇప్పటికే నా పెళ్లి జరగట్లేదని మీరు ఎంతగానో బాధపడుతున్నారు. మీకు మళ్ళీ ఆ బాధ కష్టం ఉండకూడదు అన్నా ఉండకూడదనే భయంతోనే నేను వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇచ్చాను అని చెప్పాను. కానీ అదే కాదు, అమూల్యకు విశ్వగాడికి కలిసి ప్రేమాయణం నడపడానికి ఆ భద్రావతి దగ్గర 11 లక్షలు తీసుకున్నారు బుజ్జమ్మ అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య ఏంటి మీరనేది, విశ్వాకి అమూల్యకు ప్రేమాయణం ఏంటి అని చెప్పాను. కానీ ఈ అమూల్యకు విశ్వాకి పెళ్లి చెయ్యాలని రెండు కుటుంబాలు కలపాలనంట భద్రావతి ప్లాన్ చేసిందంట. అందుకని అమూల్యను ప్లాన్ ప్రకారం ట్రాప్ చేసి విశ్వగాడు అమూల్య ప్రేమించుకునేటట్టు చేసి వాళ్ళిద్దరినీ పెళ్లి చేయాలని ప్లాన్ చేశారు. దానికి భద్రావతి భాగ్యం వాళ్ళకి 11 లక్షలు ఇచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఇప్పుడు రామరాజు వీళ్ళ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? భద్రావతి 11 లక్షలు ఇచ్చింది కదా, మరి భద్రావతి మీద ఎలా రియాక్ట్ అవుతాడు చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇదంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.